భవిష్యత్తు ప్రణాళిక మహానాడుతో మొదలవుతుందని అన్నారు అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు. చంద్రబాబు వ్యూహంతో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి పరుగులు పెడుతుందని అన్నారు. అభివృద్ధిలో ఏపీని ముందు ఉంచుతామంటున్న చామర్తి జగన్మోహన్ రాజుతో మా ప్రతినిధి Kiran face to face.
Kadapa గడ్డపై జరుగుతున్న మహానాడు కార్యక్రమంలో రెండో రోజు అంటే ఈరోజు అనేక తీర్మానాలు కూడా చేసినట్టు మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మొత్తం కూడా యువతరం అంటే యువ నాయకుడు లోకేష్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో యువత ముందుకు పోయేటట్టు కూడా రెండో రోజు మహానాడు సభలో కూడా చాలా తీర్మానాలు కూడా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి అన్నమయ్య జిల్లా పార్లమెంటు అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారు మనతో పాటు ఉన్నాడు. సార్ని అడిగి మరిన్ని విషయాలు కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇప్పటికే తెలుగుదేశం పార్టీ రాయలసీమ ప్రాంతంలో అంటే ఈ మహానాడు పెట్టుకున్నారు. అంటే రాయలసీమ ప్రాంతాలు కూడా వెనుకబడిన ప్రాంతాలు, ముఖ్యంగా ఈ ఇక్కడ పెట్టుకోవడానికి కారణం ఏంటి సార్?
రాయలసీమ ప్రాంతం వెనుకబడినటువంటి ప్రాంతమైన రాయలసీమ అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. రాయలసీమను అభివృద్ధి చేసి మిగతా ప్రాంతాల కన్నా రాయలసీమ ప్రజల యొక్క తలసరి ఆదాయాన్ని పెంచాలన్నటువంటి మా దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలతో ఎంతో ఇక్కడికి కర్మాగారాలు, ఫ్యాక్టరీలు రావడం జరుగుతూ ఉంది, పెట్టుబడులు రావడం జరుగుతుంది. మీరు కనుక గణాంకాలను పరిశీలిస్తే కేవలం ఈ రాయలసీమ ప్రాంతానికి దాదాపు 3 లక్షలకు పైగా ఉద్యోగాలను ఇచ్చేటటువంటి పెట్టుబడులు కేవలం రాయలసీమ ప్రాంతానికే వచ్చాయి. ఈ దిశగా ఆలోచిస్తే కనుక రాయలసీమలో ఏ యొక్క నిరుద్యోగి మిగలకుండా ఉండేటటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇవాళ సమాజం యొక్క అవసరాలు మారినాయి, తరం మారింది, టెక్నాలజీ పెరిగింది. సమాజం అవసరాల దృష్ట్యా ఈ మారుతున్నటువంటి తరాల అవసరాల దృష్ట్యా తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతాలను ఎక్కడ కూడా మర్చిపోకుండా మూడవ తరం నాయకుడు, తెలుగుదేశం పార్టీ భవిష్యత్, తెలుగుదేశం పార్టీ అగ్రనేత, 30-40 సంవత్సరాల తెలుగు జాతి ప్రజలందరికీ భవిష్యత్ నేత అయినటువంటి లోకేష్ గారు ఇచ్చినటువంటి శాసనాలు తెలుగు జాతి యొక్క ఆర్థిక అవసరాల తర్వాత అభివృద్ధిని సమూలంగా మార్చేటటువంటివి నభూతో న భవిష్యత్ అనేటటువంటి విధంగా ఉన్నాయి. ఈ యొక్క ఆలోచనలతో తెలుగు జాతి అంటే ప్రపంచం గర్వపడేలా లోకేష్ గారి నాయకత్వంలో మన సమాజం మారబోతోంది.
చెప్పండి, అప్పుడు మూడు తరాలకు సంబంధించి మహానాడు కార్యక్రమం కడప గడ్డపై నిర్వహించారు. ముఖ్యంగా ప్రాంతం అయితే ఏది అన్నమయ్య జిల్లా ప్రాంతంలో కావచ్చు, అదే మీ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ అన్నమయ్య జిల్లాలో అంటే ఇప్పటికే పార్లమెంటు స్థానం ఒకటి కోల్పోవడం జరిగింది. నెక్స్ట్ ఎట్లా 29లో ఎలా?
గతంతో పోలిస్తే ఈ రాయలసీమ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ యువగళం పాదయాత్ర తర్వాత తెలుగుదేశం పార్టీ ఎంతో పుంజుకున్నది. 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఉమ్మడి కడప జిల్లాలో మనము ఎక్కువ స్థానాలను కైవసం చేసుకోవడం జరిగింది. ఇదే స్ఫూర్తితో వచ్చే రోజుల్లో 10కి 10 స్థానాలు కడప జిల్లాలో, రాయలసీమలో అన్ని స్థానాలు, ముఖ్యంగా మా రాజంపేట పార్లమెంటుతో సహా అన్ని నియోజకవర్గాలు గెలుచుకోవడానికి కావాల్సినటువంటి ప్రణాళికలు అనేటటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉంది. అందుకే ఆల్రెడీ 175 ఇండస్ట్రియల్ కారిడార్లను కూడా ప్రకటించడం జరిగింది.
ఇది మొత్తం మీద చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతరం అంతా కూడా లోకేష్ వైపే చూస్తుంది. ఈ నేపథ్యంలోనే లోకేష్ ఏదైతే 40 సంవత్సరాలకు తగ్గట్టు ఏదైతే కార్యాచరణ రూపొందించుకున్నారో అదే అంశాలపై ఈరోజు రెండో రోజు మహానాడు కార్యక్రమంలో అంతా కూడా ప్రస్తావించడం. అంటే వాళ్ళ నాయకుడు ఏది చెప్పారో అది దాని ప్రకారమే, అంటే 40 ఏండ్లు అంటే టెక్నాలజీ మారిన అనుగుణంగా ఈ టెక్నాలజీకి అనుగుణంగానే లోకేష్ తీసుకున్న నిర్ణయాలు కూడా 6 తీర్మానాలు దానికి అనుగుణంగా ఉన్నాయి. అయితే ఈ తీర్మానాలు పూర్తి స్థాయిలో లోకేష్ వెనకాల నడిచేదానికి మేము సిద్ధంగా ఉంటాం. అంతేకాకుండా కడప జిల్లాలో మొత్తం అన్నమయ్య జిల్లా కావచ్చు, కడప జిల్లాలో వచ్చే ఎలక్షన్లో పూర్తి స్థాయిలో క్లీన్ స్వీప్ చేస్తామని చెప్పేసి కూడా జగన్మోహన్ రాజు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రమణతో Raj news, మహానాడు ప్రాంగణం నుంచి.